హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి నేను రోజు రొటీన్గా ఇంట్లో ఏమేం పనులు అయితే చేస్తానో ఆ పనులు వీడియోగా తీసుకున్నాను. ఇంకెక్కడ వచ్చేసి ఉదయాన్నే స్వామికి మాల వేసుకున్నాడు కదండి, ఇంకా స్నానం అది చేసేసి తెల్లారగట్లే పూజా గది అదంతా తుడుచుకొని పువ్వులు అవన్నీ రెడీ చేసి పూజా సామాను అవన్నీ కడిగి నేను గదిలో అయితే పెట్టేసుకుంటానండి. స్వామి పని వాటికి ముందు చేసేస్తాను. ఇక చిన్నోడికి ఉదయాన్నే క్యారేజీ అయితే కట్టాలి. ఇంక వాడి క్యారేజీ పని అయితే అయిపోతే వాడికి బస్సు వస్తుందండి, కాలేజీ బస్సు. ఇంకా వాడు కాలేజీకి అయితే వెళ్ళిపోతాడు. ఇంకా ఎన్ని దుప్పట్లు అయితే ఉంటాయో అన్ని దుప్పట్లు వాడతాడు వాడు. ఇంకా దిండులు కానీ ఇవన్నీ ఇంకా మంచం మీద ఖరాబ్ ఖరాబ్గా ఉంటాయి అన్నమాట. అవన్నీ తీసి నీట్గా సర్దుకుంటూ ఉంటాను. ఇంకెక్కడ వచ్చేసి స్వామి టిఫిన్ చేసి సర్దుకోవచ్చు కదా అని చెప్పాను అన్నాడు. నేనైతే కెమెరా ఆన్ చేశాను, అడ్డంగా వచ్చాడు తెలీదు. స్వామి నేను కెమెరా ఆన్ చేశాను అన్నాక పక్కకి వెళ్ళిపోతాడు. మళ్ళీ ఇంకా ఈ బెడ్ మీద ఎన్ని ఇదిలిచ్చి నీట్గా మడతేసి పెట్టాలండి. ఇంట్లో పని ఉదయాన్నే ఏ ఆడవాళ్ళకైనా ఎక్కువగా ఉంటుందండి. అందులో ఇది చలికాలం కాబట్టి చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటుంటారు ఈ చలికి. కానీ తప్పదు కదండి, ఆడవాళ్ళకి చేసుకోవాలి కదా ఈ పనులన్నీ మనము. ఇంకెవరైనా చేసేవాళ్ళు ఉంటే కొంచెం ఇంట్లో ఉంటారు కదండి ఆడపిల్లలు ఉన్న వాళ్ళు, వాళ్ళకైతే కొంచెం ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఏదో పని అందుకుంటూ ఉంటుంటారు. ఇక వాడికి కండవాలు కూడా అండి, ఇంకా 3-4 కండవాలు తీసుకుంటా ఉంటుంటాడు. వాడి చేతికి ఇంక ఏదో వస్తే అది పీకి పక్కన పడేస్తూ ఉంటుంటాడు అనమాట. ఎందుకంటే ఆ కాలేజీ టైం కంగారు టైం అయిపోతుంది, నాకు బస్సు వెళ్ళిపోతుంది అంటాడు. ముందు లేపితేనే లెగవడు. ఇంకా వాడు వెళ్ళిపోయిన కాడి నుంచి ప్రశాంతంగా పని అయితే చేసుకుంటూ ఉంటుంటా నేను. ఇంకా కుర్చీలు అవన్నీ ఉన్న ప్లేస్లో పెట్టేసి ఇంకా చేపలకు కానీ కింద తాబేలు ఉందండి, వాటికైతే ఫుడ్ వేస్తాను. ఎందుకంటే వాటికి ఫుడ్ లేట్ అయ్యిందంటే మళ్ళీ నేను మర్చిపోతానని చెప్పానని పని చేసుకునేటప్పుడే వేసేస్తాను రెండిటికి.
ఇంకెక్కడ ఇల్లు అదంతా చిమ్మేసి తడి క్లాత్ అయితే పెట్టేస్తానండి. ఈ బ్లాగ్ వచ్చి నేను శుక్రవారం రోజు తీశాను. ఇంకా ఇల్లు అదంతా చిమ్ముకున్నాక బయట నేను ముందే చిమ్మేసి నీళ్ళు కొట్టు పెట్టుకుంటానండి. ఫస్ట్ మనం బయట నుంచే మొదలు పెట్టాలి ఇంట్లో పని అనేది. సాయంత్రం వచ్చేతలకి ఇంట్లో నుంచి చిమ్ముకెళ్ళాలి, ఉదయం వచ్చేతలకి బయట నుంచి చిమ్మేయాలండి. ఇంకా ముగ్గులు అవన్నీ పెట్టుకున్నా, నిన్న శుక్రవారం కదండి. ఇంకా నిన్న తులసమ్మ దగ్గర ధనుర్మాసం కదా, నామాలు అయితే వేశాను నేను. ఇంకెక్కడైతే నాకు బట్టల పని కూడా అయిపోయింది. ఇంకా పై పనులన్నీ అయిపోయాక ఇంకా అంట్ల పని అయితే పెట్టుకుంటాను నేను. ఇంకెక్కడ అంట్లు కడగటం కూడా అయ్యిందండి. ఇంకెక్కడ వచ్చి స్వామి పూజ అదంతా అయిపోయింది కదా, ఇంకా అవన్నీ ఎక్కడెక్కడే ఉంటాయి. ఇంకా పూజ గదిలోకి వెళ్ళి అవన్నీ తుడిచి మళ్ళీ ఎక్కడెక్కడ సర్దుకోవాలి.